గత 2 రోజులుగా ఢిల్లీ వేదికగా అనూహ్య పరిణామాలు. ప్రముఖ ఇంటర్నేషనల్ వెబ్సైట్లో సంచలన కథనం. ఢిల్లీలో రెడీ అయిన అమిత్ షా స్పీచ్ హైదరాబాద్ చేరుకునేలోగా మారిపోవడానికి కారణాలేంటి? ఒక ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్త, మరో ప్రముఖ కాంట్రాక్టర్, ఒక కేంద్ర సహాయ మంత్రి స్వామీజీ నడిపిన రాయబారం ఏంటి? 2వ తేదీన హైదరాబాద్లోని కొందరు ప్రముఖ రాజకీయ నాయకుల మీద దాడులకు రెడీ అయిన కేంద్ర సంస్థను కొన్ని రోజులు ఆగమని చెప్పింది అందుకేనా? అమిత్ షా స్పీచ్ విని షాక్ అయిన బండి సంజయ్ కి క్లారిటీ ఇచ్చిన ఉత్తరాది బీజేపీ నేత. కేసీఆర్ కాళేశ్వరం అవినీతి, My Home Rameshwar అవినీతి, కేసీఆర్ కుటుంబ అవినీతిపై నా దగ్గర పూర్తి సాక్ష్యాలున్నాయి. త్వరలోనే సీబీఐ విచారణ జరగబోతోంది. కేసీఆర్ కుటుంబం తెలంగాణలో దోచుకుంది కక్కిస్తా. తెలంగాణ నయా నిజాం ఊచలు లెక్కించాల్సిందే. ఇది అమిత్ షా ఢిల్లీలో రెడీ చేసుకున్న స్పీచ్. అన్ని పార్టీల్లో ఉన్నట్లే బీజేపీలో ఉన్న కేసీఆర్ కోవర్ట్లు ఈ సమాచారాన్ని కేసీఆర్ కు చేరవేశారు. దొరికితే కాళ్లు, లేకపోతే జుట్టు పట్టుకునే కేసీఆర్ వెంటనే తన అస్త్రాలను బయటకు తీసి రాయబారం పంపించారు. తెలంగాణకు చెందిన ఇద్దరు ప్రముఖ వ్యాపారస్తులు స్వామీజీని రంగంలోకి దింపి తనకు బీజేపీ నుంచి ఏమి కావాలి, తాను బీజేపీకి ఏమి ఇవ్వగలనో స్పష్టంగా చెప్పారని, దానికి బీజేపీ నేతలు కూడా సంతృప్తి చెందినట్లు ఆ ప్రముఖ వెబ్సైట్ ప్రచురించింది. దేశం మొత్తం పార్టీని విస్తరిస్తున్న బీజేపీకి తెలంగాణలో లైన్ క్లియర్ చేయడానికి స్వయంగా కేసీఆర్ ఒప్పుకున్నట్లు ఆ వెబ్సైట్ ప్రచురించింది. మీకు అధికారం కావాలి, నా కుటుంబం 10 సంవత్సరాలు అధికారంలో ఉంది, ఇక చాలు. నాకు కావాల్సింది నా కుటుంబం సేఫ్ గా ఉండటం. నాకు కుటుంబ భరోసా ఇవ్వండి. తెలంగాణలో అధికారాన్ని మీకు అప్పచెప్పుతా. ఈ 3 సంవత్సరాలు నా కొడుకు సీఎంగా ఉంటాడు, మీరు ఇబ్బంది పెట్టకండి. నేను 2022లో మీకు వదిలేస్తా. ఇది కేసీఆర్ ఢిల్లీ పెద్దలకు పంపిన రాయబారం అని వెబ్సైట్ ప్రచురించింది. హైదరాబాద్ లో అమిత్ షా కేసీఆర్ ను జైలుకు పంపిస్తా అని శపథం చేస్తాడు అనుకున్న సంజయ్ కి షా స్పీచ్ విని షాక్ తిన్నాడట. ఏందన్నా ఇది అని ఒక సీనియర్ ని అడిగితే జరిగిన రాయబారం చెప్పడంతో సైలెంట్ గా ఉండిపోవటం సంజయ్ వంతయింది అనేది ఆ వెబ్సైట్ కథనం సారాంశం. అది ఒక ప్రముఖ వెబ్సైట్ అవటంతో ఇప్పుడు చర్చ అంతా దీనిపైనే సాగుతోంది.